హాయ్ బుజ్జి పిల్లలు, ఇవాళ మీకు ఒక అద్భుతమైన కథ చెబుతాను. ఈ కథ పేరు చిన్న నక్షత్రం. రోజు ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు మెరిసేవి. వాటిలో ఒక చిన్న నక్షత్రం కూడా ఉండేది. కానీ అది చాలా చిన్నది, కాంతి కూడా తక్కువగా ఉండేది. పెద్ద నక్షత్రాలు ఆ చిన్న నక్షత్రాన్ని చూసి ఆటపట్టించేవి. దాన్ని చూసి ఇలా అనేవి, నీ వెలుగు ఎవరికీ కనబడదు, నువ్వు పనికిరావు అని ఎగతాళి చేసేవి. ఆ చిన్న నక్షత్రం బాధపడేది. కానీ ఆ నక్షత్రం తన మనసులో ఇలా అనుకునేది, ఒకరోజు నేను ఉపయోగపడతాను, నా కాంతితో ఎవరికైనా సహాయం చేస్తాను అని. ఒకరోజు రాత్రి భూమిపై ఒక చిన్న ఊరిలో దీపాలారిపోయాయి. చీకటి చుట్టుముట్టింది. పిల్లలు బయట ఆడుకుంటూ ఉండగా ఒక్కసారిగా భయపడ్డారు. అయ్యో, వెలుగు లేదు, మన ఇళ్ళకు ఎలా వెళ్తాం అని అనుకున్నారు. చంద్రుడు మబ్బుల వెనుక దాక్కున్నాడు. పెద్ద నక్షత్రాలు చాలా దూరంలో ఉండటంతో వాళ్ళ కాంతి భూమికి రాలేదు. అప్పుడు ఆ చిన్న నక్షత్రం తనలోని శక్తినంతా పోగు చేసింది. ఇప్పుడు నా సమయం వచ్చింది అని అనుకుంది. ఒకేసారి ప్రకాశంగా మెరిసింది. ఆ చిన్న నక్షత్రం కాంతి నేరుగా ఆ ఊరి మీద పడింది. పిల్లలు ఆనందంతో ఎగిరిపడుతూ, చూడండి, చిన్న నక్షత్రం మనకు దారి చూపిస్తోంది అని కేకలు వేశారు. ఆ వెలుగుతో వాళ్ళు సురక్షితంగా తమ ఇళ్లకు చేరుకున్నారు. మరుసటి రోజు పెద్ద నక్షత్రాలన్నీ ఆశ్చర్యపోయాయి. ఆ నక్షత్రం ఓ చిన్నదైనా ఎంత గొప్ప పని చేసిందో చూసారా, నిజంగా విలువైనది నువ్వే అని అన్నాయి. ఆ చిన్న నక్షత్రం సంతోషంగా మెరిసింది. తనకు ఒక గొప్ప విషయం అర్థమైంది. మన పరిమాణం ముఖ్యం కాదు, మన హృదయం మంచిదై ఉంటే మనం ఎవరికైనా సహాయం చేయగలం. నా బుజ్జి పిల్లలు, నువ్వు చిన్నవాడివి అని అనుకోవద్దు. చిన్న సహాయం కూడా ఎవరి జీవితంలో అయినా పెద్ద మార్పు తేవగలదు.